ప్రపంచ రాజకీయాల్లో ఇద్దరు నాయకులు అధికారికంగా కలిసే ముందే వాళ్ల మధ్య ఉన్న స్నేహం ఎలాంటిదో కొన్నిసార్లు వాళ్ల చేతలే చూపిస్తాయి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారతదేశానికి వచ్చినప్పుడు ఢిల్లీ విమానాశ్రయంలో జరిగిన ఒక అద్భుత దృశ్యం ఈ ఇద్దరు నాయకుల మధ్య ఉన్నది కేవలం దౌత్య సంబంధం కాదు, అంతకు మించిన ఒక బలమైన బంధమని ప్రపంచానికి చాటి చెప్పింది. రష్యా అధ్యక్షుడి ప్రత్యేక విమానం ఫ్లయింగ్ క్రెమ్లిన్ ఢిల్లీలో ల్యాండ్ అయింది. విమానం తలుపులు తెరుచుకున్నాయి. అధ్యక్షుడు పుతిన్ మెట్లు దిగిరావడం మొదలుపెట్టారు. కానీ ఆయన చూస్తున్న ప్రపంచం మొత్తం కంటే కింద ఎదురు చూస్తున్న ఒక వ్యక్తి గురించే అందరూ మాట్లాడుకున్నారు. ఆయనే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఒక దేశ ప్రధాని ప్రోటోకాల్ను పక్కన పెట్టి స్వయంగా విమానాశ్రయానికి వెళ్లి మరో దేశాధినేతకు స్వాగతం పలకడమనేది చాలా అరుదైన విషయం. ఇది కేవలం గౌరవం కాదు, మీరు మా దేశానికి అతిథి కాదు, మా ఆత్మీయులు అని చెప్పే ఒక గొప్ప సందేశం. పుతిన్ కిందకు దిగిరాగానే ఇద్దరు నాయకులు కరచాలనం చేసుకున్నారు. ఆ తర్వాత ప్రపంచం మొత్తం ఎప్పుడూ ఎంతో ఆసక్తిగా చూసే ఆ దృశ్యం ఆవిష్కృతమైంది. ప్రధాని మోదీ తనదైన శైలిలో పుతిన్ను ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఆ ఒక్క కౌగిలితో ఇద్దరు మిత్రులు చాలా కాలం తర్వాత మళ్లీ కలుసుకున్నారనే భావన అక్కడున్న ప్రతి ఒక్కరికి కలిగింది. కానీ అసలైన స్నేహబంధం ఆ తర్వాతే కనిపించింది. విమానాశ్రయం నుండి తమ గమ్యస్థానానికి ఇద్దరు నాయకులు వేర్వేరు కార్లలో కాకుండా ఒకే కారులో కలిసి ప్రయాణించారు. అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉండే ఇద్దరు ప్రపంచ నాయకులు ఒకే కారులో ప్రయాణించడమంటే అది వారిద్దరి మధ్య ఉన్న అపారమైన నమ్మకానికి నిదర్శనం. ఈ సంఘటనను చూశాక మోదీగారి హగ్ప్లమసీ వెనక ఉన్న ఆంతర్యం ఏంటో అర్థమవుతుంది. అది కేవలం ఒక ఆలింగనం కాదు, మాటలకందని స్నేహాన్ని, నమ్మకాన్ని ప్రపంచానికి చూపించే ఒక బలమైన సంకేతం. ఈ ఇద్దరు నాయకుల స్నేహంపై మీ అభిప్రాయమేంటి? కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మన ప్రధాని చూపిన ఈ గొప్ప సంప్రదాయం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. జై హింద్.